ఏలూరు పడమర వీధి పాత గంగానమ్మ ఆలయంలో దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. దీనిలో భాగంగా ఉత్సవాల ముగింపు పురస్కరించుకుని శుక్రవారం అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. అమ్మవారిని ప్రత్యేక వాహనంపై అలంకరించి చిత్ర విచిత్ర వేషాలతో డప్పు వాయిద్యాలు మేళ తాళాలతో పురవీధుల్లో ఘనంగా ఊరేగించారు. ఆలయ అధ్యక్షులు చెదరబోయిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించగా ఆలయ కమిటీ సభ్యులు గోవాడ శ్రీనివాసరావు, కాటూరి వెంకటేశ్వరరావు, నీరు భాస్కర్రావు, కోత నరసింహారావు, కుమారి యశోద, కొట్టు ఏడుకొండలు, వేమూరి నాగలక్ష్మి పర్యవేక్షించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమంలో గోవాడ శ్రీనివాసరావు, కాటూరి వెంకటేశ్వరరావు, నెర్సు భాస్కర్రావు, కోత నరసింహారావు, కుమారి యశోద, కొట్టు ఏడుకొండలు, వేమూరి నాగలక్ష్మి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏలూరు ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం మూల విరాట్ పడమర వీధి పాత గంగానమ్మ అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రులు పదకొండు రోజులు కూడా పదకొండు అలంకరణలతో అమ్మవారిని మరి భక్తులందరూ కూడా కొలుసుకోవడం జరిగింది. మరి ఈ రోజున అమ్మవారి భారీ ఊరేగింపుతో మేళతాళాలతో మంగళ వాయిద్యాలతో అమ్మవారు ఏలూరు పురవీధుల్లో ఊరేగించడానికి అమ్మవారి భక్తుల దర్శనార్థమై మరి అమ్మవారిని మరి ఊరేగింపుగా మరి బయలుదేరుతున్నాం. మరి భక్తులందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్షాలు కలగాలని ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని.
మరి అమ్మవారిని పురవీధుల్లో ఊరేగించడం జరుగుతుంది. మరి ఇరవై ఐదో తారీఖున మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. మరి ఈ మీడియా సందర్భ మీడియా ముఖంగా అందరికీ కూడా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందని మనం చేస్తున్నాం. మరి ఈ రోజున కమిటీ వారు అందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మరి ఊరేగింపు మరి కొనసాగించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని, అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసింది మనం చేస్తున్నాం.
జై శ్రీరామ్. మరి ఏదైతే దసరా ఉత్సవాల సందర్భంగా ఏలూరు పడమర వీధిలో వేంచేసినటువంటి పురాతనమైనటువంటి గ్రామ దేవత ఇది గంగానమ్మ తల్లికి సంబంధించి పదకొండు పదకొండు రోజుల పాటు అమ్మవారు దసరా మహోత్సవాల సందర్భంగా వివిధ రకాల ఊరు అలంకారం ముగించుకొని ఈ రోజు పురవీధులలో మరి అమ్మవారి దర్శనార్థం కూడా ఈ రోజు పురవీధులు ఊరేగింపు భారీ ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ వారు. మరి అదేవిధంగా ఐదో తేదీన మరి అమ్మవారి సారథ్యంలో అక్కడ అన్న సమారాధన కార్యక్రమం భారీ ఎత్తున కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించేందుకు కోరుతున్నాం.
ఏమండి, దసరా కార్యక్రమం రెండు వేల పది నుంచి కంటిన్యూగా ప్రతి సంవత్సరం చేస్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా అన్నదానం, అమ్మవారిని ఊరు మీద ఊరేగించడం ఇవన్నీ చేస్తున్నారండి. ఇక్కడ ఈ గుడి చాలా ప్రసిద్ధి చెందిన గుడి అండి. ఈ తల్లి దగ్గరకు వచ్చి ఎవరైనా కోరిన కోరిక కోరుకుంటే కోరికలు వెంటనే తీరిపోతున్నాయండి. దానివల్ల పాత గంగానమ్మ గుడి అంటే మంచి పేరు వచ్చిందండి. ఇక్కడ చేసే కమిటీ వాళ్ళు కూడా అంతా శ్రద్ధగా దగ్గరుండి ప్రతి సంవత్సరం కూడా వెనక ముందు చూడకుండా ఆలోచించకుండా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేసి కోలాటాలు ప్రతిరోజు తొమ్మిది రోజులు భజనలు ఇవన్నీ చేసి గుడిని అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధానంగా చేస్తున్నారండి. తర్వాత ఈ గుడిని.